వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గణేశన్ నాయకత్వం, గణేశన్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై గణేశన్న.
జై జగన్, జై జగన్, జై గణేష్.
వార్డులో ఉన్న వాళ్ళందరికీ మీరు చెప్పాలి. పాంప్లెట్ అంతా ఇస్తున్నాము. చంద్రబాబు నాయుడు మాయమా
అలా గిరానీకి ఓయ్, నువ్వు మా గిరానీని మర్చిపోక.
కళ నెరవేరిందండి. అదే విధంగా రాంకోల్ దగ్గర కూడా బోరు చాలా ఇబ్బంది పడేవారు. అసలు ఇక్కడ వాటర్ సమస్య చాలా ఎక్కువగా ఉండింది. కానీ ఆ బోరు కూడా మాకు శాంక్షన్ చేయించి అదే మొన్న లేటెస్ట్ గా ఓపెనింగ్ అయిందండి. అదే కాకుండా మాకు పత్తాపన్ గారు అని చెప్పి మాకు YSR Congress party ఫస్ట్ కాంచి కార్యకర్తలు అంటారు. మాకు మెయిన్ లీడర్స్ అప్పన్ గారు తల్లి కుటుంబం అంటే వాళ్ళ పాక దగ్గర కూడా బోరు ఇచ్చారండి. అదే విధంగా మాకు ఎస్సీ కాలనీలో కూడా బోరు వచ్చింది. అదే కాకుండా ఇదే పుత్తడిగారిపేట నుండి మాకు ఈ మెయిన్ డ్రైనేజ్ కూడా చాలా ఇబ్బంది ఉంటుందండి. మెయిన్ డ్రైనేజ్ వచ్చింది. డ్రైనేజ్ తో పాటుగా మాకు అంగన్వాడీ బిల్డింగ్ కూడా టీడీపీ లో సగం సగం చేసి వదిలేశారు. వాళ్ళు చేయలేరు, మాకు తెలుసు, వాళ్ళు చేత కదా చేయలేరని. అదే అంగన్వాడీ బిల్డింగ్ ని మా స్థానిక సర్పంచ్ గారు గిరిబాబు గారు దృష్టికి తీసుకెళ్ళిన జడ్పీటీసీ నిధులతో ఆయన సుమారు 3,80,000 రూపాయలు వెంటనే గ్రాంట్ శాంక్షన్ చేసి మాకు అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. నెక్స్ట్ మేము ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే మేము ఒకటి అడుగుతున్నాం, ఇక్కడ మాకు లోకల్లో వాటర్ సమస్య ఉందండి, ఫ్లోరైడ్ సమస్య ఏదో ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎమ్మెల్యే గారు వచ్చిన
ప్రతి సందులోనే ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటి దగ్గర ఆడితే కుంకుమ తీసుకుందంటే అదృష్టం, మాకు అదృష్టం, మీకు అదృష్టం. ఈ ఒక్క అదృష్టం చాలు. మరి మనకి ఇంకా సమయం, ఇది ఆనందం, ఇది ఇలాంటి ఆనందం ఎనర్జీ ఇచ్చే ఆనందం. కాబట్టి ఇలాంటి సంతోషం మరింత మళ్ళీ ఉత్సాహంగా మన ఎమ్మెల్యే గారు మంత్రి అయిన తర్వాత మన ఊరు వచ్చిన తర్వాత చేసుకుందాం. ఇలాంటి డ్యాన్సులు 100 డ్యాన్సులు వేసుకుందాం.
280 కాదు 300 పైనే మెజారిటీ వస్తుందని నాకు నమ్మకం ఉంది. అయితే ఇప్పుడు ఈ 4 రోజులు గడిచిన 4-5 ఏళ్లలో కష్టకాలం, 2 ఏళ్ళు కరోనా కష్టకాలం, అలాంటి టైంలో కనబడినటువంటి పెద్దలందరూ ఈ 4 రోజులు వచ్చేస్తారు, వరుసగా ఊర్లోకి వచ్చేస్తారు. వచ్చిన వాళ్ళు 3-4 కండువాలు, 3-4 జెండాలు, మనలాగా ఒక జెండా కాదు, ఒక గుర్తు, ఇద్దరిని కుడిపక్క ఒకరిని ఎడమపక్క ఒకరిని. ఈసారి Pawan Kalyan ని ఎంటేసుకొచ్చినట్టు కాపుల్లో పెద్దోళ్ళు ఎవరో వాళ్ళని ఎంటేసుకొస్తాడు, వీళ్ళ ముఖం చూసి కాపులందరూ ఓటేస్తారని చెప్పి. కాబట్టి అలాంటి మాయమాటల్లో పడ
వదిన గారు లోపల వీళ్ళే ఇలా లోపల.
వెళ్ళాలి వెళ్ళాలి, రిజైన్ చేసాను ఊరుకోకూడదు. చంద్రబాబు నాయుడు 4,000 ఇచ్చినా వద్దు, మరి ఎవరికి వేస్తావు మరి?